నహి ప్రపశ్యామి మమాపనుద్య ద్యచ్చోకముచ్చోషణ మిస్త్రియాణం అవాప్య భూమ వసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. నహి ప్రపశ్యామి మమాపనుద్య ద్యచ్చోక ముచ్చోషణ మిస్త్రియాణం అవాప్య భూమా వసపత్న మృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. అయితే ఈ శ్లోకంలో కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకోవాలి. భూమౌ అంటే భూమండలమునందు అని, అసపత్నం అంటే శత్రువులు లేనట్టు అని, వృద్ధం అంటే సమృద్ధమైనది అని అర్థం. అదేవిధంగా సురానాం అంటే దేవతల యొక్క ఆధిపత్యం అని, దేవతలు అని. అదేవిధంగా అవ్యాప్య ఆప్య అంటే పొందియు కూడా అని. అదేవిధంగా ఉచ్చోషణం అంటే మిగులు తాపమును కలుగుజేయనట్టి అని అర్థం. అదేవిధంగా అపనుద్యాత్ అంటే పోగొట్టును. అదేవిధంగా నప్రపశ్యామిహి అంటే కనుగొన జాలకున్నాను కదా అని. ఇక్కడ తాత్పర్యం ఏంటంటే ఈ భూమండలమున శత్రువులు లేని సమృద్ధమైన రాజ్యమును అంటే స్వర్గమును, దేవతల యొక్క ఆధిపత్యమును పొందియు కూడా ఇంద్రియములను శోషింపచేయుచున్న ఈ నా దుఃఖము నేది పోగొట్టగలదో దానిని కొనగొన జాలకున్నాను. అదేవిధంగా ఇక్కడ మీకు బాహ్య ప్రపంచంలో ఎన్ని సంపదలు, అధికారములు, పదవులను పొందినప్పటికీ మానవుడు అశాంతిని తొలగింపజేయలేకున్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో దాటిని మనోవ్యాధిని దూరం చేయలేకున్నాయి. కనుకని భూలోక స్వర్గలోకాధిపత్యం రెండును చేరినను తన మనోదుఖమును నివారింపజాలకు అంటే నివారించలేకపోతుంది. అంటే అర్జునుడు ఈ విధంగా చెప్పు, నా మనోదుఖం అనేది అది నా నుంచి దూరం అవ్వట్లేదు. ఈ మనోవ్యాధికి ఆత్మజ్ఞానం ఒక్కటే పరమౌషధం అని శ్రీకృష్ణ భగవానుడు గ్రహించి అతనికి ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించడానికి సిద్ధపడుతున్నాడు. అంటే ప్రపంచంలో ప్రతి వాడును కూడా సంపాదించవలసింది బాహ్య ప్రపంచ సౌఖ్యములు, పదవులు, భోగములు కాదు, ఆత్మ విజ్ఞానమేని అనేది స్పష్టంగా అర్థమవుతున్నది. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీ.